ఓరుగల్లు అంటేనే కాకతీయుల కట్టడాలకు, కళా వైభవానికి పెట్టింది పేరు. ఓరుగల్లును పాలించినటువంటి ఆ కాకతీయ రాజులు అనేక కట్టడాలు, ఆలయాలను నిర్మించారు. అందులో ఒకటే ఈ మెట్ల బావి. ఈ మెట్ల బావిని రహస్య బావి, శృంగార బావి అని కూడా అంటారు. వరంగల్ నగరంలోని Shivanagar ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మెట్ల బావి వద్ద ఉన్నాము. కేంద్ర పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ మెట్ల బావిని మాత్రం ఇప్పటికే ప్రభుత్వం పునరుద్ధరించింది. లోపల ఎలాంటి ఆ పనులు చేపట్టింది, ఏమేం రెనోవేట్ చేసింది, లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఈ మూడో అంతస్తులో ఉండడం జరిగింది. అయితే 12వ శతాబ్దంలో నిర్మించినటువంటి ఈ మెట్ల బావికి మాత్రం అనేక పేర్లు ఉన్నాయి. ఈ మెట్ల బావిని రహస్య బావి అంటారు, శృంగార బావి అని కూడా పిలుస్తారు. అయితే ఆ కాలంలో మాత్రం ఆ రాణి రుద్రమదేవి మాత్రం ఇటు సొరంగ మార్గాన ఈ బావి వద్దకు వచ్చి ఇక్కడ స్నానం ఆచరించేదని చరిత్ర చెప్తుంది. ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ మెట్ల బావిని మాత్రం ఇటీవలే ఆ ప్రభుత్వం మాత్రం పునరుద్ధరించిందని చెప్పుకోవచ్చు. ఇటు మెట్ల బావి చుట్టూ ఇటు మరమ్మతులు చేపట్టింది. ఇప్పుడు మాత్రం ఈ మెట్ల బావిని తిలకించేందుకు మాత్రం ఆ సుదూర ప్రాంతాల నుంచి అనేక మంది పర్యాటకులు మాత్రం వచ్చి ఇక్కడ ఆసక్తిగా తిలకిస్తున్న పరిస్థితి. మనతో మాట్లాడేందుకు కొంతమంది పర్యాటకులు ఉన్నారు, వారి మాటలోనే తెలుసుకుందాం.
పేరు నరేష్, చెన్నూరు నుండి వచ్చినాం. ఎట్లా బాగా అని చెప్పగానే చూద్దామని చెప్పి వచ్చినాం. చాలా బాగుంది. ఇడికి వెళ్ళి ఇంకో దగ్గరికి వెళ్ళి చూద్దాం ఎవరే ఫస్ట్ టైం వచ్చినాం. వేయి స్తంభాల టెంపుల్ పోయి వచ్చినాం, ఇక్కడికి వచ్చినాం. అట్లాగే నెక్స్ట్ ఆడికి పోదామని చూస్తున్నాం. వరంగల్ కిల్లా చాలా బాగుంది. రెండు స్టెప్పులు ఉన్నాయి, మంచిగా చాలా బాగుంది. చూడాల్సిన ప్రదేశం బాగుంది, చాలా రావాల్సిన ప్రదేశం, తెలుసుకోవాల్సింది.
పేరు సతీష్, చెన్నూరు నుంచి. అంటే మెట్ల బావి అని తెలిసి చూడడానికి చాలా బాగుంది.
అంటే ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా? ఫస్ట్ టైం ఇంకేమేమి తిలకించారు?
ఇదే ఫస్ట్ టైం చూసుడు. వేయి స్తంభాల టెంపుల్ ఇక్కడ. ఇది పోతాను ఇప్పుడు, ఆడికే పోతాను నెక్స్ట్.
ఇలా వరంగల్ చూసారా? అంటే ఈ మెట్ల బావికి ఎంత చరిత్ర ఉంది, ఆ రాణి రుద్రమదేవి వచ్చి ఇక్కడ స్నానం ఆచరించేది.
అందుకోసమని వచ్చేసినాం. అందరు చెప్పుడుతోటి రెండు మూడు రకాల అంతస్తులు ఉన్నాయి.
ఇట్లా ఏమేమి ఉన్నాయి?
చాలా బాగుంది.
శిథిలావస్థకు చేరినటువంటి ఈ మెట్ల బావిని మాత్రం ప్రభుత్వం ఇప్పటికే పునరుద్ధరించింది. మెట్ల బావి శిథిలావస్థకు చేరడంతో మాత్రం ఇటు ఆ బావి మొత్తం రాతితో నిర్మాణమై ఉంటుంది. ఈ బావి ఆ రాతితో నిర్మాణమైనటువంటి గోడలకు మాత్రం ప్లాస్టింగ్ వర్క్స్ చేశారు. అదేవిధంగా బావి చుట్టూ గ్రిల్స్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా లోపల కూడా ఇటు ఆ గోడలకు ఆ కలరింగ్ చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇటు బావి చుట్టూ నలువైపులా లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇది బావి మాత్రం కొత్త అందాలతో ఆ పర్యాటకులను మాత్రం ఎంతో ఆకట్టుకుంటుందని చెప్పవచ్చు. ఈ బావిని తిలకించేందుకు మాత్రం వివిధ ప్రాంతాల నుంచి పర్యాటకులు ఇక్కడికి వచ్చి ఆసక్తిగా తిలకిస్తున్నారు. సెల్ఫీ ఫోటోలు దిగుతూ సరదాగా గడుపుతున్నారు. ఇలా రెనోవేట్ చేయడం పట్ల పర్యాటకులు మాత్రం ఆనందం వ్యక్తం చేస్తున్నారని చెప్పవచ్చు.